భీముల నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య ఫ్లెక్సీల వివాదం మంత్రి పార్థసార్థి నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఆ ఫ్లెక్సీలలో ప్రధాని మోదీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టలేదని జనసేన బీజేపీ నాయకులు ఆరోపించారు తప్పులే తినాలి మరి ఎంతగా ఇది కావాలనే ఎయి గారు అయితే మాత్రం ఒక వైసీపీ కోవట్లేదు ఇక్కడ పని చేసారు అసలు గారు ఏదో ఉంటారు కాబట్టి కోటు మీద టిడిపి జనసేన బీజేపీ వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి బర్ర పెట్టడానికి ప్లేస్ చేసారు అండి కళ్యాణ్ గారి పెద్ద లేకపోతే కోర్టు మాధికారంలో ఉంటదా సింపుల్ గా ఒకసారి ఆలోచించాలి ఇదైతే కరెక్ట్ కాదు పద్ధతి అయితే కాదు మమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు సార్ మా గౌరవారు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకపోయింది మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు ప్రతి మీటింగ్ లో కూడా భీమి నియోజకవర్గంలో ఫోటో లేక నెట్టడం ఏమంటే చోట్ల తొబ్బై అధికారులు చెప్పడం మరి ఇక మరి హిందూ కూటమిలో ఉన్నావు లేదా మాకే తెలియట్లేదు అధికారులు చూసేస్తారు వీళ్ళందరూ కలిసి దీని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నావు అది పిల్ల చిన్నారు అంది ఆనందపురం బీజేపీ మండల ప్రెసిడెంట్ సీనియర్ నాయకుడిగా ఉన్నాను ఈ రోజు మోదీ గారికి సినిమా చూస్తే పెక్షిలో ఫోటో లేదండి అలాగే పవన్ కళ్యాణ్ గారు ఫోటో కూడా లేదండి ఫోటో మాకు ఏంటంటే పిలిచారు మీటింగ్ ఎక్కడ కూడా ఫోటో కాల్ అనేది ఎక్కడ కూడా రేట్లేదు ఫోటో లేదండి ఎక్కడ ఒక దగ్గర వేసారు ఆయన దీని గురించి సంధించాలని చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఫోటో లేకుండా మోడీ గారు